నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకు పోయినా సరే, ఏ అవసరం ఉన్నా లేకపోయినా సరే, ఉంటే పథకాల గురించి, లేదంటే ఈ వరదలు వస్తే కనుక మ్యాన్ మేడ్ ఫ్లడ్ అంటాడు. నాకు అర్థం కాక అడుగుతాను, ఎక్కడికి పోయినా ఇదే ఇదే చెప్పి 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 బోరు కొట్టట్లేదా సార్ మీకు? మ్యాన్ మేడ్ ఫ్లడ్ అంటారు, మ్యాన్ మేడ్ ఫ్లడ్ అంటారు. chandrababu నాయుడు గారు ఏమన్నా మేఘాలని లాక్కొచ్చి ఏలూరులో వర్షాలు గురువు, లేకపోతే విజయవాడలో వర్షాలు గురువు అని చెప్పేసి అడుక్కోనే కురిపించినాడా? అడుక్కునేం కురిపించలేదు కదా, విచ్చలవాడిగా పడ్డాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ వరదలు వచ్చేసి పంట మొత్తం కూడా సర్వనాశనం అయిపోతే ఆయనకి ఏమైనా ఆనందమా, లేకపోతే హ్యాపీగా ఏమైనా ఫీల్ అవుతారా? ఏం చెప్తున్నారు ఏంటి? ఏలూరు వరదకి ప్రభుత్వమే కారణం, విజయవాడ వరదలకి ప్రభుత్వమే కారణం. అసలు ఏం చెప్పాలనుకుంటారు నాకైతే అర్థం కాల. అధికారంలోకి వచ్చి తిప్పి కొడితే 3-4 నెలలు కూడా ఇంకా కాల, 100 రోజులు అయిందంట మొన్న, అంటే 3 రోజులు 3 నెలలు దాటింది. ఈ విమర్శలు ఎలాంటి విమర్శలు చేయాలి? కాకినాడ జిల్లా నాగులపల్లి నుంచి రమణక్కపేటకు ట్రాక్టర్లో వెళ్లి ఏలూరు ముంపు ప్రాంతాల్లో వైసీపీ అధినేత jagan పరిశీలించారు. పరిశీలిస్తే బాగానే ఉంది. ఒకప్పుడు అసలుకి అటుపక్క వెళ్ళాలంటే పరదాలు, ఇటుపక్క వెళ్ళాలంటే పరదాలు. అట్లీస్ట్ ఇప్పుడు ట్రాక్టర్ మీద వెళ్తున్నారు, అదో దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. ఏలేరు వరద ముంపు ప్రాంతాలు పరిశీలన అనంతరం మాజీ సీఎం jagan ప్రెస్ మీట్ నిర్వహించారు. ఏలేరు వరదలకు ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని చెప్పేసి jagan ఆరోపించారు. chandrababuకు మానవతా విలువలు తెలిసి ఉంటే ఒక స్పెషల్ ఆఫీసర్ను నియమించేవారని అన్నారు. అసలుకి జగన్మోహన్ రెడ్డి గారు బుద్ధి జ్ఞానం ఉన్నోడు 1వ తేదీన వచ్చినటువంటి 9,950 క్యూసెక్ల కిందకి ఎందుకు వదలలేదని చెప్పేసి ఆగ్రహం అంట. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏమనాలనుకుంటున్నారో, ఏం చెప్పాలనుకుంటున్నారో ఏందో. ఏ ప్రభుత్వం అయినా సరే వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ టర్మ్లో ఇలా వరదలు వచ్చేసి రైతులు నష్టపోవాలి, ప్రజలు నష్టపోవాలని చెప్పేసి ఎవడైనా కోరుకుంటాడా? లేదు కదా. సరే, ఇటు పక్క వచ్చేసి విజయవాడలో వరదలు వస్తే chandrababu నాయుడు ఇల్లు మునిగిపోద్దని చెప్పేసి బుడమేరుని కలవనీయకుండా చేసేసి విజయవాడ ముంచేశారని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. అక్కడికి వెళ్ళి అనాలి కదా, అక్కడ chandrababu నాయుడు ఇల్లు ఉందా, లేకపోతే అక్కడ ఏమైనా అమరావతి ఉందా, లేకపోతే అక్కడ ఏమైనా బుడమేరు ఉందా? విజయవాడ వచ్చేసి chandrababu నాయుడు ఇల్లు ఉండడం కారణంగా అది మునిగిపోద్దని చెప్పేసి బుడమేరు నీటిని రానికుండా చేసినారు, గేట్లు మూసేసినారు, అది చేసినారు, ఇది చేసినారు అని చెప్పినారు. మరి ఇక్కడెక్కడో ఎక్కడ పిఠాపురం నియోజకవర్గం కాకినాడ జిల్లాలో ఇక్కడ వరదలు వస్తే మరి దేనికోసం వచ్చినాయి? ఆ పెరుమాళ్ళకే ఎరుక, ఆ జగనన్నకే ఎరుక అని చెప్పేసి ఆ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అంటున్నారు.